కలలో ఉసిరికాయ కనిపిస్తే అర్థం. ఉసిరికాయ ఆయుర్వేదంలో అత్యంత పవిత్రమైన మరియు ఔషధ గుణాలు కలిగిన ఫలం. ఇది ఆరోగ్యం, దీర్ఘాయుష్షు, శ్రేయస్సు మరియు సత్ప్రయోజనాలకు సూచన. కలలో ఉసిరికాయ కనిపించడం సాధారణంగా శుభ సంకేతం. ఇది మీ జీవితంలో సుఖసంతోషాలు, వ్యాధి నివారణ, ధనలాభం మరియు పాజిటివ్ మార్పులు వచ్చే సూచన. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కల అర్థం. ఉసిరికాయ కలలో కనిపిస్తే అది మీ జీవితంలో ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, సమస్యల పరిష్కారం లాంటి శుభ మార్పులకు సంకేతం. ఈ కల వల్ల మీ కష్టాలు తగ్గి కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ఉసిరికాయ అంటే సంతాన సాఫల్యం మరియు సంపద పెరుగుదలకు కూడా సూచన. శుభాలు. పచ్చగా, తాజాగా ఉన్న ఉసిరికాయ కుటుంబ సౌఖ్యం, ఆరోగ్య రక్షణ, వ్యాపార అభివృద్ధి. ఉసిరికాయ తినడం కలలో కనిపిస్తే వ్యాధులు తొలగిపోవడం, శరీరానికి శక్తి పెరగడం. ఉసిరికాయ చెట్టు కనిపిస్తే మీ కుటుంబానికి శ్రేయస్సు, కొత్త అవకాశాలు రావడం. చాలా ఉసిరికాయలు కనిపిస్తే సంపద పెరగడం, ధనలాభం. అశుభాలు. పాడైపోయిన లేదా ఎండిపోయిన ఉసిరికాయ ఆరోగ్య సమస్యలు లేదా వ్యాపారంలో నష్టం. ఉసిరికాయను పడేయడం లేదా పగలగొట్టడం. కుటుంబంలో విభేదాలు, మనసులో అసహనం. నల్లగా, చెడిపోయిన ఉసిరికాయ మీ నిర్ణయాలలో తప్పులు, ఆర్థిక ఇబ్బందులు. ఏం చేయాలి? శనివారం లేదా ఆదివారం ఉదయం ఉసిరికాయను పూజలో నైవేద్యంగా సమర్పించండి. పేదలకు ఉసిరికాయ లేదా ఉసిరికాయతో చేసిన ఆహారం దానం చేయండి. కుటుంబంతో కలిసి భోజనం చేయండి. కుటుంబ బంధాలను బలపరచండి. ప్రతిరోజు సూర్యోదయం సమయంలో సూర్యుడికి నమస్కారం చేయండి. ఏం చేయకూడదు? కోపం, అహంకారం చూపకూడదు. ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకూడదు. పెద్దల సలహాలను విస్మరించకూడదు. వృథా ఖర్చు చేయకూడదు. పరిహారాలు. శుక్రవారం అమ్మవారికి ఉసిరికాయను నైవేద్యంగా సమర్పించండి. బుధవారం రోజు పేదలకు ఉసిరికాయ పంచడం శ్రేయస్కరం. కుటుంబ ఆరోగ్యానికి, ఆర్థిక సమస్యలకు ఉసిరికాయ చెట్టు దగ్గర దీపం వెలిగించండి. పూజలు. లక్ష్మీదేవి పూజ, ఉసిరికాయతో చేసిన చట్నీ లేదా పచ్చడి నైవేద్యం చేయండి. హనుమాన్ స్వామి పూజ, మంగళవారం ఉసిరికాయను సమర్పించండి. బుధవారం లేదా శనివారం పూజలు ప్రత్యేక ఫలితాలను ఇస్తాయి. ఎన్ని రోజుల్లో నిజమవుతుంది? సాధారణంగా పదిహేను నుండి ముప్పై రోజుల్లో కల ఫలితం స్పష్టంగా కనబడుతుంది.
కుటుంబ, ఆరోగ్య సంబంధిత ఫలితాలు ఏడు నుండి పదిహేను రోజుల్లోనే మొదలవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఆ, చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా, మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.